Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ రోజు నేను చెప్పబోతున్న కథ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జరిగింది. పసిఫిక్ మహాసముద్రంలో అనేక ద్వీపాలు ఉన్నాయి. అలాంటి అనేక ద్వీపాలలో అనాథహాన్ అన్న ద్వీపం ఒకటి. ఈ అనాథహాన్ అన్న ద్వీపం మొదట్లో స్పెయిన్ దేశపు ఆధీనంలో ఉండేది. ఆ తర్వాత స్పెయిన్ జర్మనీకి అమ్మేసింది, జర్మనీ జపాన్కి అమ్మింది. జపాన్ దేశానికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి భూమి చాలా తక్కువ. దాంతో 1939వ సంవత్సరంలో జపాన్ ప్రభుత్వం ఒక పాలసీ తీసుకొచ్చింది. ఆ పాలసీ ప్రకారం మనకి భూమి చాలా తక్కువ ఉంది కాబట్టి కొంతమంది రైతులు, ప్రజలు మన చుట్టూ ఉన్న ద్వీపంలోకి వెళ్ళండి, అక్కడ పంటలు పండించండి, దాంతో అందరికీ లాభం ఉంటుందని చెప్పడంతో చాలా మంది రైతులు, ప్రజలు ఈ అనాథాన్ ద్వీపానికి వచ్చి అక్కడ అరటి తోటలు, కొబ్బరి తోటలు పండించడం మొదలుపెట్టారు. ఈ ద్వీపాల్లో ఎవరెవరు ఏ ఏ పంటలు పండిస్తున్నారు అన్నది సూపర్వైజింగ్ చేయడానికి కొన్ని కంపెనీలు ఉండేవి. అలాంటి ఒక కంపెనీలో సోయిచి పనిచేస్తూ ఉండేవాడు. సోయిచి చాలా హ్యాండ్సమ్, అందంగా ఉండేవాడు. జపాన్లో కాజుకో అనే ఒక అమ్మాయి ఉండేది. కాజుకి కూడా చాలా అందంగా ఉండేది. ఎంతో మంది అబ్బాయిలు కాజుకి వెనకాల పడ్డారు. కానీ కాజుకి సోయిచి అంటే ఇష్టపడింది, ప్రేమించింది. దాంతో సోయిచి కాజుకిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ చాలా హ్యాపీగా, సంతోషంగా కాపురం చేస్తూ ఉండేవారు. ఈ క్రమంలో 1944లో సోయిచికి అనాథహాన్ ద్వీపానికి ట్రాన్స్ఫర్ చేశారు. దాంతోపాటు ఈ కంపెనీ మేనేజర్ అయిన మరొక వ్యక్తిని కూడా ఈ అనాథాన్ ద్వీపానికి ట్రాన్స్ఫర్ చేశారు. సోయిచిని నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి ఏ ఏ పంటలు పండిస్తున్నారు ఇదంతా సూపర్వైజింగ్ చేస్తూ ఉండు అని, ఇక్కడ మిషామి అన్న మేనేజర్ కూడా నువ్వు కూడా వెళ్ళి నువ్వు ఓవరాల్ గా సూపర్వైజింగ్ చెయ్యి అని ట్రాన్స్ఫర్ చేశారు. దాంతో మిషామి, సోయిచి, సోయిచి భార్య కాజుకో ముగ్గురు కలిసి అనాథాన్ ద్వీపానికి వెళ్ళారు. అప్పుడే రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. ఇక్కడ సోయిచి చెల్లెలు మరొక ద్వీపంలో తన కుటుంబంతో నివసిస్తూ ఉండేది. ఎప్పుడైతే రెండో ప్రపంచ యుద్ధం మొదలవుతుందో దాంతో సోయిచి అక్కడ తన చెల్లెలు ఒంటరిగా ఉంటే లాభం లేదని తనతో పాటు తన దగ్గరే ఉంచుకోవాలన్న ఉద్దేశంతో తన భార్య కాజుకితో నేను వెళ్ళి మా చెల్లెలు తీసుకొస్తాను, అందరం కలిసి ఇక్కడే ఉండొచ్చు అన్న ఉద్దేశంతో చెప్పి బయలుదేరి వెళ్ళాడు. ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. జపాన్ ఒకవైపు, మిగతా ప్రపంచ దేశాలు మరోవైపు. అమెరికా ఒకవైపు జపాన్ మీద బాంబుల మీద బాంబుల వర్షం కురిపిస్తోంది. అలాగే ఎక్కడి ఈ అనాథాన్ ద్వీపం మీద బాంబుల వర్షం కురిపిస్తుందన్న భయంతో ఆ ద్వీపంలో ఉంటున్న రైతులు, ప్రజలు వాళ్ళందరూ ఆ ద్వీపాన్ని ఖాళీ చేసి తమ తమ ఊర్లకు, ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ ద్వీపంలో కేవలం కాజుకో, కాజుకో భర్త కంపెనీ మేనేజర్ అయిన మిషామి ఇద్దరే మిగిలారు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, కానీ తన చెల్లెల కోసం వెళ్ళిన తన భర్త సోయిచి ఎంతకు తిరిగి రావట్లేదు. ఇక్కడ ద్వీపంలో ఒంటరిగా ఒక ఆడ, ఒక మగ ఉన్నారు. ఇద్దరి మధ్య ఆకర్షణ మొదలైంది. ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇద్దరు భార్యాభర్తలా జీవించడం మొదలుపెట్టారు. అలా కాలం గడిచింది, కొన్ని రోజులు గడిచాయి.
1944 జూన్ 12వ తారీఖు సముద్రంలో వెళ్తున్న జపాన్ ఓడ మీద అమెరికా సైన్యం బాంబుల వర్షం కురిపించింది. దాంతో జపాన్ ఓడ కూలిపోయింది, సముద్రంలో మునిగిపోయింది. ఆ జపాన్ ఓడలో ఉన్న చాలా మంది జపాన్ సైనికులు సముద్రంలో మునిగి చనిపోయారు. కానీ 31 మంది సైనికులు సముద్రంలోకి దూకి ఈదుకుంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మొత్తానికి ఈ అనాథహాన్ ద్వీపానికి చేరుకున్నారు. ఈ 31 మంది సైనికులు కూడా వయసులో ఉన్నవారు, 19 నుంచి 23 ఏళ్ల వయసులో ఉన్నవారే. ఎప్పుడైతే ఈ అనాథహాన్ ద్వీపంలోకి అడుగుపెట్టారో ఆ ద్వీపంలో ఉన్న అడవుల్లోకి, చెట్లలోకి, పొట్లలోకి తిరుగుతూ వెతుకుతున్నారు. ఈ అనాథహాన్ అన్న ద్వీపం 7 కిలోమీటర్ల పొడవు, 4 కిలోమీటర్ల వెడల్పు ఉంది. 31 మంది సైనికులు ఈ అనాథహాన్ ద్వీపంలో అడవులమట, చెట్లమట, పుట్లమట తిరుగుతున్నారు. ఆ అరటి తోటలు కాల్చిన అరటి పండ్లు, కొబ్బరి బొండాలు, మిగతా పళ్ళు ఇవన్నీ తింటూ కాలక్షేపం చేస్తున్నారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఈ 31 మంది సైనికులు మిషామి కంటపడ్డారు. మిషామి ఎప్పుడైతే 31 మంది సైనికులు చూశారో, తమ దేశానికి చెందిన సైనికులు, వీర జవాన్లు వాళ్ళందరినీ చూసేసరికి మిషామి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఆ 31 మంది సైనికుల దగ్గరికి వెళ్ళి అందరినీ కౌగిలించుకున్నాడు. 31 మంది సైనికులు కూడా తమ దేశానికి చెందిన ఒక వ్యక్తిని చూసి వాడు కూడా సంతోషపడ్డారు. అప్పుడు మిషామి ఆ 31 మంది సైనికులతో, మీకేం పర్లేదు, మీకేం భయం లేదు, మీరేం కంగారు పడద్దు, ఈ ద్వీపమంతా నాకు కొట్టిన పిండే, నాకు ఎక్కడెక్కడ ఏ ఏ తోటలు ఉన్నాయి, ఏ ఏ పళ్ళ చెట్లు ఉన్నాయి అవన్నీ తెలుసు, అలాగే సముద్రంలో ఎక్కడ చేపలు దొరుకుతాయి అవన్నీ తెలుసు, అవన్నీ మీకు చెప్తాను, మీరేమి కంగారు పడకుండా నా ఇంటికి రండి అని మిషామి ఆ 31 మంది సైనికుల్ని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి తీసుకెళ్లి కాజుకికి పరిచయం చేయించాడు. తర్వాత వాళ్ళందరూ అక్కడ హ్యాపీగా సంతోషంగా కాలం గడపసాగారు. ఇక్కడ 31 మంది సైనికులు ప్లస్ మిషామి ఒకడు, మొత్తం 32 మంది పురుషులు. ఇక్కడ చూస్తేనేమో కాజుకి ఒక్కతే ఆడపిల్ల, పైగా అందంగా ఉంది. ఈ 31 మంది సైనికులు వయసులో ఉన్నారు, కుటుంబాలకు దూరంగా ఉన్నారు, కొంతమందికి పెళ్లిళ్ళై, కొంతమందికి కాలేదు, ఉప్పు కారం తింటున్నారు. దాంతో కాజుకి అందంగా ఉంది. ఈ 31 మంది సైనికుల మనస్సు కాజుకి మళ్ళింది. కాజుకి మీద కన్నేశారు, ప్రేమించడం మొదలుపెట్టారు. ఇక్కడే నిష్పత్తి, ఆడమగ నిష్పత్తి పనిచేసింది. 32 మంది ఒకవైపు, ఆడపిల్ల ఒకవైపు. ఆ తర్వాత వాళ్ళలో వాళ్ళే చిచి, పరాయి ఆడదాని మీద కన్నెత్తి చూడడం అంత మంచిది కాదు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా అని అనుకున్నారు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ, రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళిద్దరూ నిజమైన భార్యాభర్తలు కాదు. ఈ కాజోకి నిజమైన భర్త తన చెల్లెల కోసం వెళ్ళిపోయాడు. కాజోకి భర్త బాసే ఈ మిషామి. వాళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారన్న సంగతి తెలుసుకుని సరే అని ఈ 31 మంది సైనికులు మిషామి దగ్గరకు వచ్చి, మీరు ఎలాగో కలిసి జీవిస్తున్నారు కదా, పెళ్లి చేసుకోండి, అప్పుడు మా అందరిది చెడు దృష్టి మీ మీద పడదని చెప్పడంతో కాజుకి డైలమాలో పడింది. ఇప్పుడు ఎలాగా? అప్పుడు మిషామి కాజుకితో, సర్లే మనం ఉత్తుత్తిగానే పెళ్లి చేసుకుందాం, అలా పెళ్లి చేసుకుంటే ఈ 31 మంది దృష్టి, చెడు దృష్టి నీ మీద పడదు అని చెప్పడంతో కాజుకి ఒప్పుకుంది. కాజుకి మిషామి ఇద్దరు ఈ 31 మంది సైనికుల ముందర పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు హ్యాపీగా ప్రశాంతంగా సాగిపోయింది. కానీ ఎంతైనా మగాళ్ళు, వయసులో ఉన్నాళ్ళు, ఉప్పు కారం తింటున్నారు. కాజుకి చూస్తేనేమో అందంగా ఉంది, మనసు వింటలేదు, మనసు మాట వింటలేదు అన్న టైపులో కాజుకి మీద అందరూ మోజుపడ్డారు. ఒకరికి తెలియకుండా ఒకరు కాజుకిని ప్రేమించడం మొదలుపెట్టారు. కాజుకిని ఎప్పుడెప్పుడు ప్రేమలో పడేద్దామా, ఎప్పుడెప్పుడు అనుభవిద్దామా అని అందరూ ఎదురు చూడడం మొదలుపెట్టారు. కాలం గడుస్తూ ఉంది, నెలలు, ఒక సంవత్సరం గడిచిపోయింది. 1946 ఆగస్టు నెల, ఆగస్టు నెల 1946లో అమెరికాకు చెందిన ఒక విమానం కూలిపోయి ఈ అనాథాన్ ద్వీపంలో పడింది. ఇక్కడ 31 మంది సైనికులు, ఇద్దరు సైనికులు కాలక్షేపం కోసం ఆ ద్వీపంలో అంతా తిరుగుతున్నారు. అప్పుడే వాళ్ళ దృష్టి కూలిపోయిన విమాన శకలం మీద పడింది. ఆ శకలం పక్కనే ఇద్దరు అమెరికా సైనికుల శవాలు కనిపించాయి. ఆ అమెరికా సైనికుల పక్కనే 2 తుపాకులు, 9 రౌండ్ల తూటాలు కనిపించాయి. దాంతో ఈ ఇద్దరు జపాన్ సైనికులు ఆ 2 తుపాకుల్ని చెరొకటి తీసుకున్నారు. 9 బుల్లెట్స్ ని చెరిసగం పంచుకున్నారు. ఎప్పుడైతే ఆ తుపాకులు, ఆయుధాలు ఈ ఇద్దరి చేతుల్లోకి వచ్చాయో వాళ్ళిద్దరిలో ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. తమ చేతుల్లో తుపాకున్నాయి, ఇక తమకు తాము రాజులు అని ఫీల్ అయిపోయారు. తాము ఏమైనా చేయొచ్చన్న ఒక ధైర్యము, ధీమా వాళ్ళలోకి వచ్చేసింది. ఈ ఇద్దరు జపాన్ సైనికులు ఒకడు కాజుకి దగ్గరికి వెళ్ళి, నువ్వు నాకు కూడా గర్ల్ ఫ్రెండ్ అవ్వు, నాతో కూడా సంబంధం పెట్టుకో, లేకపోతే నీ భర్త మిషామిని చంపేస్తాను అని తన తుపాకీ చూపించి బెదిరించాడు. దాంతో కాజుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ విషయం మిషామికి తెలిసింది. మిషామి కాజుకితో, మరి ఏం చేద్దాం ఇప్పుడు, నువ్వు ఎలాగో మన ఇద్దరం ఉత్తిత్తి పెళ్లి చేసుకున్నాం కదా, నువ్వు వాడికి కూడా గర్ల్ ఫ్రెండ్, వాడితో కూడా సంబంధం పెట్టుకో, లేకపోతే వాడు నన్ను చంపేస్తాడనేసరికి కాజుకి చేసేదే లేక ఆ జపాన్ సైనికుడితో సంబంధం పెట్టుకుంది. వాడి గర్ల్ ఫ్రెండ్ అయింది. ఇద్దరు కలిసి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత రెండో జపాన్ సైనికుడు కాజుకి దగ్గరికి వచ్చి, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అవ్వు, నాతో కూడా సంబంధం పెట్టుకో, లేదంటే నీ భర్త మిషామిని చంపేస్తానని తన దగ్గర ఉన్న తుపాకీతో బెదిరించాడు. ఈ విషయం మిషామికి తెలిసింది. వారిని అటు ఇటు తిరిగి నా ప్రాణాల దగ్గరికి వస్తున్నారు వీళ్ళందరూ కలిసి అని కాజుకితో, సర్లే ఎలాగో ఒకరితో సంబంధం పెట్టుకున్నావు కదా, నువ్వు వారితో కూడా సంబంధం పెట్టుకో, లేకపోతే నన్ను చంపేస్తానంటే కాజుకి ఆ రెండో జపాన్ సైనికుడితో సంబంధం పెట్టుకుంది, వాడి గర్ల్ ఫ్రెండ్ అయింది. ఇలా ఆ ఇద్దరు జపాన్ సైనికులు కాజుకిని ఒకరికి తెలియకుండా ఒకరు అనుభవించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇద్దరికి విషయం తెలిసింది. ఆ తర్వాత ఇద్దరు గొడవపడి అందులో ఒక జపాన్ సైనికుడు రెండో వాడిని కాల్చి చంపేశాడు.
ఆ తర్వాత వాడి దగ్గర ఉన్న తుపాకీ వీడు తీసుకున్నాడు. ఈ జపాన్ సైనికుడి దగ్గర అప్పుడు 2 తుపాకీలు ఉన్నాయి, తూటాలు ఉన్నాయి. ఆ తర్వాత అనుమానాస్పద స్థితిలో మరో ఇద్దరు జపాన్ సైనికులు చనిపోయారు. ఆ తర్వాత మిషామి కూడా అనుమాన స్థితిలో చనిపోయారు. అంటే మొత్తం 32 మందిలో నలుగురు చనిపోయారు. ముగ్గురు జపాన్ సైనికులు, ఒక మిషామి. ఇక మిగిలింది 28 మంది. ఈ 28 మంది జపాన్ సైనికులకి ఆ నలుగురు ఎందుకు చనిపోయారో తెలుసు. ఆ నలుగురు కూడా కాజుకి మీద మనసు పడ్డారు. మనసు పడ్డారని ఎవరో తమలో ఉన్నవారే చంపేశారన్న సంగతి ఈ 28 మందికి తెలుసు. ఆ 28 మంది కూడా ఒక పక్క కాజుకిని ప్రేమిస్తూనే ఉన్నారు, కాజుకి మీద మనసు పడ్డారు. ఎప్పుడెప్పుడు కాజుకిని ప్రేమలో పడేద్దామా, అనుభవిద్దామా అని చూస్తున్నారు. ఇక్కడేమో కాలం గడుస్తుంది, నెలలు రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఈ 28 మంది ఒకరోజు మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో మన దగ్గర తుపాకులు వచ్చినప్పటి నుంచే ఈ ఘోరాలు నేరాలు జరిగాయి. అంతకుముందు మనందరం ప్రశాంతంగా ఉన్నాం. ఎప్పుడైతే అమెరికా సైనికుల దగ్గర నుంచి ఈ 2 తుపాకులు మనం తీసుకున్నామో అప్పుడే మనలో మనం కొట్టుకుని చచ్చిపోయాం. కాబట్టి ఆ తుపాకుల్ని ధ్వంసం చేద్దాం లేదా సముద్రంలో పడేద్దామని ఏకగ్రీవంగా తీర్మానించుకున్నారు. దాంతో ఆ సైనికుడు తన దగ్గరున్న 2 తుపాకుల్ని, బుల్లెట్స్ని సముద్రంలో పడేశాడు. ఆ తర్వాత ద్వీపం ప్రశాంతంగా హ్యాపీగా కొన్ని రోజుల పాటు సాగింది. మళ్ళీ కథ మొదటికొచ్చింది. ఈ 28 మంది మనస్సు మాత్రం కాజుకి మీద నుంచి మళ్ళటం లేదు. ఎప్పుడెప్పుడు కాజుకిని ప్రేమలో పడేద్దామా, అనుభవిద్దామా అని చూస్తున్నారు. అలా రోజులు నెలలు గడిచిపోతున్నాయి. ఈ క్రమంలో 15 ఆగస్టు 1947 ఆగస్టు నెలలో అమెరికా జపాన్ మీద, జపాన్లోని నాగసాకి మీద అణుబాంబు వేసింది. దాంతో జపాన్ లొంగిపోయింది. రెండో ప్రపంచ యుద్ధం ఆ తర్వాత ఆగిపోయింది. ఇక్కడ అమెరికా సైనికులు ఆ సముద్రం మీద చుట్టూ తిరుగుతూ ఆ ద్వీపంలో ఎవరైనా ప్రజలుంటే వాళ్ళకి అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, యుద్ధం ముగిసిపోయింది, జపాన్ సరెండర్డ్ అయిపోయింది, సరెండర్డ్ చేసింది, కాబట్టి ఎవరైనా ఉంటే వచ్చి లొంగిపోండి, మీ ప్రాణాలకి ఏం భయం లేదు, మీ మీ దేశాలకు మేము పంపిస్తామని అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇక్కడ ఈ 28 మంది కాజుకో ఆ అనౌన్స్మెంట్లు విన్నారు. కానీ ఇది అమెరికా చేస్తున్న కుట్రేమో, ఒకవేళ తాము నిజంగానే ఆ మాటలను వెళ్తే తమని కాల్చి చంపేస్తారన్న భయంతో ఎవ్వరు కూడా ఆ అనౌన్స్మెంట్ను పట్టించుకోలేదు, బయటపడలేదు. ఇక్కడ రోజులు గడుస్తున్నాయి. ఆ తర్వాత అనుమానాస్పద పరిస్థితిలో ఇంకొక 9 మంది జపాన్ సైనికులు ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. ఆ 9 మంది కూడా కాజుకు మీద మనసు పడ్డవారే. ఎవరైతే కాజుకు మీద మనసు పడ్డారో రెండో వాడు ఆ వ్యక్తిని చంపేస్తున్నాడు. అలా 9 మంది చనిపోయారు. ఇక మిగిలింది 18 మంది. ఈ 18 మంది కూడా 9 మంది ఎందుకు చనిపోయారన్న సంగతి తెలుసు. దాంతో మళ్ళీ సెకండ్ టైం మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో మనం అనవసరంగా ఒక ఆడదాని కోసం మనలో మనం కొట్టుకుని చచ్చిపోతున్నాం, దీనికి అంతటికీ కారణం ఆ కాజుకినే, దానికోసం మనం ఎందుకు కొట్టుకోవడం, మనం ఎందుకు చనిపోవడం, అందుకే దీనికి అంతటికీ కారణమైన కాజుకినే చంపేద్దాం, అప్పుడు దరిద్రం వదిలిపోతుంది, పీడ విరగడవుతుంది అని 18 మంది ఏకగ్రీవంగా తీర్మానించుకున్నారు.
కానీ ఆ 18 మందిలో ఒకడు మిగతా వాళ్ళకు వెన్నుపోటు పొడిచాడు. ఆ ఒక్కడు కాజుకిని అమితంగా ప్రేమించాడు. దాంతో ఆ ఒక్కడు ఎవ్వరికీ తెలియకుండా కాజుకి దగ్గరకు వచ్చి, నిన్న మేము మీటింగ్ పెట్టుకున్నాం, ఆ మీటింగ్లో ఏకగ్రీవంగా నిన్ను చంపేద్దామని అందరము తీర్మానించుకున్నాం, రేపో మాపో నిన్ను చంపేస్తారు అని చెప్పేసరికి కాజుకి భయపడిపోయింది. వారిని అమ్మ, ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నన్ను చంపేస్తారా అని ఇప్పుడు పారిపోదామంటే ఎక్కడికి పారిపోతాం, చుట్టూ సముద్రం ఉంది, అయినా సరే తెగించి పారిపోవాలనుకుంది కాజుకి. దాంతో ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ కాజుకి బయటపడి ఆ ద్వీపంలో పరిగెట్టడం మొదలుపెట్టింది. అలా చెట్ల ముఠ, పుట్ల ముఠ, తోటల ముఠ పరిగెడుతూనే ఉంది. అలా పరిగెడుతూ పరిగెడుతూ ద్వీపం చివరికి ఉన్న తీర ప్రాంతానికి చేరుకుంది. కాజుకి అదృష్టం బాగుండి అప్పుడే సముద్రంలో అమెరికాకు చెందిన ఓడలు అవి తిరుగుతున్నాయి. కాజుకి గట్టిగా అరిచింది, పిలిచింది. పిలిచి ఆ ఓడలో ఉన్న అమెరికా సైనికుల దృష్టి ఆకర్షించింది. అమెరికా సైనికులు కూడా ఆ ద్వీపంలో ఉన్న కాజుకిని ఒంటరిగా ఉండడం చూసి ఆ ద్వీపంలో కాజుకి ఒక్కతే ఉందా ఏంటా అని వాళ్ళు తీరానికి వచ్చారు. కాజుకిని తమ పడవలోకి ఓడలోకి ఎక్కించుకుని తీసుకువెళ్లారు. అలా ఆ ఓడలో 33 రోజులు ప్రయాణించి చివరికి జపాన్ దేశానికి చేరుకుంది. జపాన్ దేశానికి చేరుకున్న తర్వాత కాజుకి మీడియాకి తన ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో తాను ద్వీపంలో ఎలా చిక్కుకుంది అన్నది మొత్తం పూసగుచ్చినట్టు చెప్పింది. అలాగే ఆ ద్వీపంలో ఇప్పటికీ 18 మంది జపాన్ సైనికులు ఇంకా ప్రాణాలతో ఉన్నారని చెప్పింది. దాంతో ఇక్కడ ఈ 31 మంది, అందులో దాదాపు 14 మంది చనిపోయారు. ఇక 18 మంది మిగిలితే ఆ 18 మందికి సంబంధించిన కుటుంబ సభ్యులు, భార్యలు వీళ్ళందరూ కూడా తమ కొడుకులు, తమ భర్తలు ఆల్రెడీ యుద్ధంలో చనిపోయారనుకున్నారు. కానీ ఎప్పుడైతే కాజుకి వాళ్ళు ఇంకా బతికే ఉన్నారని చెప్పడంతో వాళ్ళ మొహాల్లో ఆనందం వెల్లివిరిసింది. దాంతో జపాన్ సైనికుల సహాయంతో దాదాపు 200 లెటర్లు ఈ అనాథహాన్ ద్వీపంలో వదిలిపెట్టారు. ఆ లెటర్లన్నీ ఈ 18 మంది జపాన్ సైనికులు చదువుకున్నారు. కానీ ఇది కూడా అమెరికా కుట్రేమోనని భావించారు, ఎవరూ బయటపడలేదు. కానీ ఆ 18 మందిలో ఒక సైనికుడు ఒక లెటర్ని తీక్షణంగా చూసి చదివాడు. చదివిన తర్వాత మిగతా వాళ్ళతో, ఈ లెటరు ఉన్న హ్యాండ్ రైటింగ్ నాకు చాలా బాగా తెలుసు, ఈ హ్యాండ్ రైటింగ్ నా భార్యదే, నా భార్య హ్యాండ్ రైటింగ్ అంటే నాకు చాలా ఇష్టం, ఇది అమెరికా చేసిన కుట్రేమి కాదు, ఇది మన కోసమే మన భార్యలు మన కుటుంబ సభ్యులు వదిలిపెట్టారని అందరినీ ఒప్పించాడు. దాంతో ఈ 18 మంది చేతిలో తెల్ల రుమాలు, తెల్ల గుడ్డలు అవి కట్టుకుని నడుచుకుంటూ తీర ప్రాంతానికి వచ్చారు. అప్పుడే అమెరికా సైనికుల దృష్టిలో పడ్డారు. అమెరికా సైనికులు ఈ 18 మందిని తమ ఓడలో ఎక్కించుకుని మొత్తానికి జపాన్ దేశానికి చేరవేశారు. అలా 26th August 1951లో ఈ 18 మంది జపాన్ సైనికులు ఆ అనాథహాన్ ద్వీపం నుంచి బయటపడ్డారు. అంటే 7 సంవత్సరాల పాటు ఆ ద్వీపంలో ఉన్నారు. 1944 నుంచి 1951 వరకు ఆ ద్వీపంలోనే అన్ని సంవత్సరాల పాటు ఉండి మొత్తానికి తమ దేశానికి చేరుకున్నారు. ఇక్కడ కాజుకో మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చింది, పత్రికలకి ఇంటర్వ్యూ ఇచ్చింది. తాను ద్వీపంలో ఎలా చిక్కుకున్నాను, అందరినీ ఎలా రక్షించానని మొత్తం చెప్పేసరికి జపాన్ ప్రజలందరూ కాజుకిని ఒక హీరోలాగా చూశారు. ఈ కాజుకి చెప్పిన దాని మీద, కాజుకి మీద ఎన్నో పుస్తకాలు, నవలలు రాశారు, నాటకాలు వేశారు, సినిమాలు కూడా తీశారు. దాని ద్వారా కాజుకి ఫైనాన్షియల్గా ఎంతో లాభపడింది. ఆ తర్వాత ఈ 18 మందిలో ఇద్దరు ముగ్గురు కూడా తమ ఆటోబయోగ్రఫీ, తమ బయోగ్రఫీ మొత్తం మీడియాకి చెప్పారు. చెప్పేసరికి, ఉన్న నిజాన్ని చెప్పేసరికి, మేము మొత్తం 31 మందిమి ప్లస్ మిషామితో కలుపుకొని 32 మంది. ఈ 32 మంది మాలో మేము ఒక కాజుకి ఉన్న ఒక ఆడదాని కోసం ఎలా కొట్టుకున్నాము, ఎలా చంపేసుకున్నాము, ఏం జరిగిందని మొత్తం ఉన్న నిజాన్ని చెప్పేసరికి, అప్పటిదాకా కాజుకిని ఒక హీరోగా చూసిన వాళ్ళందరూ కాజుకిని విలన్గా చూడడం మొదలుపెట్టారు. ఆ తర్వాత వీళ్ళు చెప్పిన దాని మీద ఆధారంగా చేసుకుని ఎన్నో నవల్స్ వచ్చాయి, నాటకాలు వేశారు, సినిమా కూడా ఈ సంఘటనని దృష్టిలో పెట్టుకుని ఎన్నో సినిమాలు కూడా వచ్చాయి. చివరికి చాలా ఎప్పుడైతే వీళ్ళందరూ బయటపడ్డారో కొన్ని విచిత్రమైన పరిస్థితి ఎదురైంది. అదేంటంటే, ఎప్పుడైతే ఈ 31 మంది సముద్రంలో దూకి ఈ అనాథహాన్ ద్వీపాన్ని చేరుకున్నారో, వీళ్ళకి సంబంధించిన కొంతమంది భార్యలు, కుటుంబ సభ్యులు వాళ్ళందరూ ఈ 31 మంది చనిపోయారని చెప్పి ఎవరికైతే పెళ్లిళ్ళు అయినాయో వాళ్ళ భార్యలు తమ భర్తలు చనిపోయారన్న దృష్టితో వేరే వాళ్ళని పెళ్లిళ్ళు కూడా చేసుకున్నారు, వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. ఇక్కడ కాజుకి భర్త అయిన సోయిచి కూడా ఎలాగో రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది, దాంతో ద్వీపానికి చేరుకోలేకపోయాడు. అమెరికా చేసిన దాడిలో తన భార్య కూడా చనిపోయి ఉంటుందన్న ఉద్దేశంతో సోయిచి కూడా మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కూడా పుట్టారు. దాంతో కాజుకి కూడా వేరే అబ్బాయిని తర్వాత పెళ్లి చేసుకుంది. 1974 వరకు జీవించి బ్రెయిన్ ట్యూమర్తో కాజుకి చనిపోయింది. ఆ తర్వాత ఎవరైతే ఈ సంఘటన దృష్టిలో పెట్టుకుని సినిమాలు తీశారో వాళ్ళు రెండు మెసేజ్లు ఈ ప్రపంచానికి ఇచ్చారు. ఒక మెసేజ్ ఏంటంటే, ఎప్పుడైతే ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో, ప్రశాంతంగా ఉన్న ఆ ద్వీపంలో ఎప్పుడైతే ఆయుధాలు, తుపాకులు ప్రవేశించాయో అప్పుడే విధ్వంసం జరిగింది. అది ద్వీపం కావచ్చు, లేకపోతే మిగతా ప్రపంచంలో ప్రశాంతంగా ఉన్న చోట ఆయుధాలు ప్రవేశిస్తే విధ్వంసం జరుగుతుందన్నది ఒక మెసేజ్. రెండో మెసేజ్ ఆడామగ నిష్పత్తి. ఒక ఆడదాని కోసం 32 మంది ప్రేమించారు, కొట్టుకున్నారు, అందులో కొంతమంది చనిపోయారు. ఆడదాని కోసం యుద్ధాలే జరిగాయి, రాజులే పోయారు, రాజ్యాలే పోయాయి. అటువంటిది ఒక ఆడదాని కోసం కొట్టుకుంటున్నారు కాబట్టి ఇది కూడా ఒక గుణపాఠంగా తీసుకోవాలి. అందుకే ఆడామగ నిష్పత్తి సమానంగా ఉంటేనే భవిష్యత్తు, సమాజం ఇదంతా బాగుంటుంది. నిష్పత్తిలో ఎప్పుడైతే తేడాలు వస్తాయో ఇలాంటి విధ్వంసాలు జరుగుతాయని రెండో మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అలా అనాథహాన్ అనగానే ఈ సంఘటన 32 మంది పురుషులు, ఒక ఆడది అన్న ఈ నిజమైన కథ అందరికీ గుర్తుకొస్తుంది. మరి ఈ కథ మీద మీ అభిప్రాయాల్ని తప్పకుండా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.